జనవరి 24వ తేదీన శనివారం సాయంత్రం 2:30 రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్లో జరిగే ధర్మరక్షణ సభకు బాలాపూర్ అఖిల పక్షం పిలుపునివ్వడం జరిగింది. బాలాపూర్ మొదలు రాష్ట్రంలోని రోహింగ్యాలను గుర్తించి వెనకకు పంపాలి, బంగ్లాదేశ్ ఆక్రమణదారులను తిరిగి పంపాలని గణేష్ సేన పిలుపునిచ్చింది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు అరికట్టాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పెద్దలను కలుస్తాం, సమస్యలను వినవిస్తాం, సభలో పలు సాధు సంతులు పాల్గొంటారని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ కుల సంఘాల ప్రతినిధులు పాల్గొని సంఘీభావం తెలుపుతూ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు గణేష్ సేన ప్రత్యేకంగా పిలుపునివ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరితో, రాష్ట్రంలో ఉన్న హిందూ బంధువులందరితో నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను. మీరందరూ గమనించండి, ఈనాడు బంగ్లాదేశ్లో భారతదేశ హిందువులపైన హత్యలు, అత్యాచారాలు, మారణ హోమాలు కొనసాగిస్తూ ఉంటే, దేవాలయాలు కూల్చివేస్తూ ఉంటే, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కనులుండి చెవులుండి చూడలేక మాట్లాడలేక ఎందుకు మౌనంగా ఉంటా ఉంది? బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎందుకు మౌనంగా ఉంటుంది? ఎందుకు స్పందించడం లేదు? ఈ యొక్క కవులు ఎక్కడ పోయారు? కళాకారులు ఎక్కడ పోయారు? కుల సంఘాలు ఎక్కడ పోయినాయి? ఈనాడు యువజన సంఘాలు ఎక్కడ పోయినాయి? దయచేసి మీరందరూ మేల్కోండి, చైతన్యవంతంగా అండి. ఈనాడు బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని యావత్తు రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఖండించి ఈ యొక్క బంగ్లాదేశ్ యొక్క ప్రధాని దిష్టి బొమ్మను, బంగ్లాదేశ్ యొక్క జాతీయ జెండాను ఈనాడు దగ్ధం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనందరం కూడా హిందువులకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. భారత్.